Welcome to J L T V seven news. సామాజిక సేవకులు, ప్రముఖ క్యాటరింగ్ యజమాని, దైవభక్తి గల ఓజల శ్రీనివాసరావు అకాల మరణంతో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు దుఃఖ సాగరంలో మునిగిపోయారు. ఈ సందర్భంగా గురువారం నాడు జరిగిన దాసవాహం మరియు సంపిడి కారణం, ఆశీర్వచనం, ఇష్టబందీ కార్యక్రమాలు జరిగాయి. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్లో గల ఎల్బీ నగర్లో గల ఓజల శ్రీనివాస్ సతీమణి శ్రీమతి ఓజల నిర్మల, కుమారులు ఓజల శ్రావణ్ కుమార్ తదితరులు ఆయా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున జరిగిన ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ యుద్ధం నరసింహ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొనగా విజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు ఎం హరినాథ్, అధ్యక్షురాలు శ్రీమతి లలితా గౌడ్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు Balesham, J L T V seven C E O Gavvala Srinivasulu, Vaishya సంఘం ప్రముఖులు, బస్తీ పెద్దలు పాల్గొన్నారు. ఓజల శ్రీనివాస్ సతీమణి శ్రీమతి నిర్మల, కుమారుడు శ్రావణ్ కుమార్ తదితరులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రముఖ వేద పండితులు సీతారామశాస్త్రి బృందం శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించగా పండితులకు దాన ధర్మాలు చేశారు. ఈ సందర్భంగా పాల్గొన్న వారందరూ ఓజల శ్రీనివాసరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. కార్పొరేటర్ యుద్ధం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ఓజల శ్రీనివాస్ దైవభక్తితో ఎల్బీ నగర్లో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ రామాంజనేయ స్వామి ఆశీస్సులతో బాలాంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సీతారాం రిపీట్ శ్రీ సీతారామచంద్ర తదితర మూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి తన భక్తిని చాటుకున్నారని కొనియాడారు. సామాజిక సేవలకు పాటుపడుతున్న శ్రీనివాస్ గొప్ప వ్యక్తిని కోల్పోయాడని వారు కొనియాడారు.
బాగా గట్టిగా ఉన్నాయి జాగ్రత్త పట్టుకోండి. అయిపోయిందా? మీ బామ్మది ఏమైనా పిలువు.
నువ్వు నిల్చో, నువ్వు నిల్చో. అక్కడ అది కూడా కవర్ చేయి.
అరే నా పక్కకు నిలబడక.
అరే నిలబడు. అరే నిలబడమ్మా.
ఒక్కసారి నిలబడ, ఒక్కసారి కనీసం.
అయితే
పిలిచాక దాకా నిలబడు. నిలబడు.
వాళ్ళిద్దరు.
వాళ్ళిద్దరిని.
అటు చూడు, ఇటు చూడు.
ఇట్లా నేను
వాళ్ళిద్దరు చూస్తున్నారు.
మీ మీ ఫోటో వస్తుంది, మీ ఫ్యామిలీ ఫోటో. చేసుకోలేవు.
అందరు ఒకసారి నిలబడితే తీస్తే బాగుంటుంది. ఏ మేము దిగుతున్నాం.
అం- అందరు చేసే ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోవాలి.